జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
సర్పంచ్ ఎన్నికల్లో ట్రాన్స్ జెండర్ అవకాశం కల్పించాలని గాజుల హరిత అన్నారు. స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో ట్రాన్స్ జెండర్లకు అవకాశం కల్పించాలని మండలంలోని గన్ముకుల గ్రామానికి చెందిన ట్రాన్స్ జెండర్ గాజుల హరిత అన్నారు. అనంతరం మాట్లాడారు. తమ గ్రామం నుంచి స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో ఎస్సీ జనరల్కి రిజర్వేషన్ కేటాయించడంతో సర్పంచ్గా పోటీ చేయడానికి అవకాశం ఇవ్వాలన్నారు. ప్రతిసారి జరిగే ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకుంటున్నానని, ఈసారి రిజర్వేషన్లు ఎస్సీ వచ్చాయని తెలిపారు. అధికారులు ఎస్సీ రిజర్వులలో స్త్రీలకు, పురుషులకు మాత్రమే పోటీ చేసే విధంగా నోటిఫికేషన్ విడుదల చేశారని, ఎస్సీ కేటగిరీలో గన్ముఖుల గ్రామం నుంచి మండలంలో గాజుల హరిత అనే నేను ఒక్కరినే ట్రాన్స్ జెండర్గా ఉన్నానని అన్నారు. దీనిపై జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు స్పందించి తమ గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేయడానికి అవకాశం కల్పించాలని కోరారు.
నేను ఒక గాజుల హరిత, గన్ముకుల మాది. మా గన్ముకులలో రీసెంట్ ఇప్పుడు ఒక మాట ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే మా గన్ముకులలో ఎస్సీ కేటగిరీకి వచ్చిందనమాట. ఎస్సీ కేటగిరీలో మేల్ ఆర్ ఫీమేల్ పోటీ చేయొచ్చు అని చెప్పని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఆ, నేను కూడా గన్ముకులలో ఒక పౌర హక్కు ఉంది, నాకు కూడా ఒక ప- అది ఓటు హక్కు ఉంది, నేను కూడా ఓటు వేస్తున్నాను. అదే కాకుండా అదే విధంగా కాకుండా మన వీణవంక మండలంలో ట్రాన్స్ అయినట్టు నేను ఒక్కదాన్నే ఉన్నాను. సో నాకు కూడా సర్పంచి మ్, ఎలక్షన్లలో సర్పంచ్గా పోటీ చేయడానికి నాకు చాలా ఆశగా ఉంది. సో నేను చేయాలంటే కంపల్సరీ అందులో మేల్ ఆర్ ఫీమేల్ మాత్రమే చేయాలని ఉంది. మరి అదర్ కాలం చూపించట్లేదు. దయచేసి మన ఆ, జిల్లా కలెక్టర్ అయినటువంటి ఆ, కలెక్టర్ గారు నాకు ఈ సర్పంచ్గా పోటీ చేసే అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోటీ చేయడం కాకుండా ఒక మాట నేను కూడా బయట నేను సామాజిక సేవలు చేస్తూనే ఉన్నాను. ఆ సామాజిక సేవలతో పాటు మా విలేజ్ అయినటువంటి గన్ముఖ గ్రామానికి నా వంతుగా నేను సర్పంచ్గా పోటీ చేసి విజయం సాధించేసి మా గ్రామానికి అభివృద్ధి పరచాలనేది నా ఉద్దేశము, నా లక్ష్యము.